రియల్ ఎస్టేట్ భూమి లేదు ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో అసలు ఫ్రీగా అంటే ఎట్లా సాధ్యం?
యాక్చువల్లీ మనం ఫ్రీ అంటే అందరికీ ఫ్రీ ఇవ్వట్లేదు madam actually. And point one point వచ్చేసి వన్ రూపీ ప్లాట్ అంటే ఓన్లీ వన్ రూపీకి ఇవ్వట్లా. మనది కేఆర్ గ్రూప్ అనే కంపెనీ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అయింది. ఫస్ట్ మేము ఆలేరులో చేసాము. ఆలేరు చౌక నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ వెళ్తే మనకు మేకల గట్టు అని ఉంటుంది, అక్కడ చేసాము. సిక్స్ హండ్రెడ్ ఫార్టీ PLOTS ఇచ్చాము, త్రీ ల్యాక్స్ పర్ ప్లాట్. అంటే వన్ రూపీ అంటే ఓన్లీ వన్ రూపీ కదండి, డైలీ వన్ రూపీ అంటే వేస్టేజ్ మనీ ద్వారా వృధా ఖర్చు ద్వారా ప్లాట్ కొనుక్కునే అవకాశం కల్పించిన ఏకైక కంపెనీ నాది. అలా చేసుకుంటూ సక్సెస్లో వచ్చి అప్పుడు అందరూ నవ్వారు, ఎంతోమంది ఎన్నో అన్నారు, ఎంతోమందికి రిజిస్ట్రేషన్ చేసి PLOTS ఇవ్వడం జరిగింది.
ఎస్.
మధ్యలో ఒక టూ ఇయర్స్ బ్రేక్ వచ్చింది నాకు, మా మదర్ చనిపోయారు. తర్వాత బ్రేక్ ఉండి మనమే మన కాన్సెప్ట్ని మనమే బ్రేక్ చేయాలని ఫ్రీగా ఇస్తే ఎలా ఉంటుందని సమ్ స్టోరీలో థాట్ వచ్చిందనమాట. ఎలా వచ్చిందో థాట్ కూడా శ్రీశైలం వెళ్ళాను, మా మదర్ గారు అస్థికలు అందులో కలపడానికి వెళ్తే అతను పూజ చేస్తూ ఉన్నాడు. సమ్ చేస్తారు కదా ట్రెడిషనల్ సమ్ పూజ చేసేటప్పుడు one rupee one rupee two rupees coins ఏమంటున్నాడు, మామ అని అంటున్నాడు అతను. అట్లా వేస్తూ ఉంటే అది గోదానం, సువర్ణదానం, భూదానం అని. అదేంటండి టూ రూపీస్ కాయిన్స్ వేసి అంటే మహారాజులు కాదు కదా మీరు, పూర్వకాలంలో అలా ఉండేదండి, కాబట్టి మనం కరెన్సీ మనం ప్రజెంట్ వాడుతున్నాం కాబట్టి అలా అన్నారు. ఆ థాట్ అక్కడ నాకు థాట్ వచ్చిందన్నమాట.